Kolikapudi Srinivasa Rao గారు.
సభకు నమస్కారం అధ్యక్ష. రెండు నిమిషాల్లో నా సమస్య మీ దృష్టికి తీసుకొస్తాను. గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి బలైన ఎత్తిపోతల పథకాల్లో మా నియోజకవర్గానికి సంబంధించిన చింతలపూడి ఎత్తిపోతల పథకం, అందులో భాగమైన పిట్లవానిగూడెం ఎత్తిపోతల పథకం, దయచేసి వీలైనంత త్వరగా ఈ పిట్లవానిగూడెం ఎత్తిపోతల పథకాన్ని తిరిగి ప్రారంభించే విధంగా, వీలైనంత త్వరగా పూర్తి చేసే విధంగా చర్యలు చేపడతారని మీ ద్వారా గౌరవ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ధన్యవాదాలు. Tangirala Sowmya గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా నందిగాం నియోజకవర్గంలో కంచికచర్ల, వీరులపాడు మండలాల్లో పెసర అధికంగా సాగు చేస్తారు అధ్యక్ష. ప్రస్తుతం వారి పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది అధ్యక్ష. ప్రస్తుతం రైతుల దగ్గర దాదాపు మూడు వేల టన్నుల పెసలు నిల్వ ఉంది అధ్యక్ష. బయట ప్రైవేట్ మార్కెట్లో చూస్తే క్వింటాల్కి ఆరు వేలు ఇస్తారు అధ్యక్ష. ఇది ఎంత మాత్రం రైతులకి గిట్టుబాటు అవ్వట్లేదు అధ్యక్ష. ఉత్పత్తి ఖర్చులు కానీ ఇతర ఖర్చులు కానీ పరిగణలోకి తీసుకుంటే ఇది రైతులకు ఏమాత్రం గిట్టుబాటు అవ్వట్లేదు. కావున వెంటనే ప్రభుత్వం స్పందించి మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసి రైతులకు అండగా ఉండాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా కాన్స్టిట్యున్సీలో వ్యవసాయ భూములకు వెళ్ళేటువంటి డొంక రోడ్డు పూర్తిగా ధ్వంసమైన అధ్యక్ష. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కావచ్చు, గత ప్రభుత్వం వన్ రూపీ కూడా ఖర్చు పెట్టకపోవడం వల్ల వ్యవసాయ భూములకు వెళ్ళే పొలం డొంక రోడ్డు మొత్తం పూర్తి ధ్వంసమైపోయిన అధ్యక్ష. వాస్తవంగా ఏ కాన్స్టిట్యున్సీలో కాన్స్టిట్యున్సీలో మార్కెటింగ్ యార్డ్ ద్వారా వచ్చే ఫీజు ద్వారా ఆ డొంక రోడ్డు మొత్తం కూడా నిర్మాణం చేయాలి అధ్యక్ష. గత ప్రభుత్వం నిధుల్లో డైవర్షన్ చేయడం వలన ఆ డొంక రోడ్డు మొత్తం కూడా పూర్తిగా ధ్వంసమైనాయి. మా కాన్స్టిట్యున్సీలో మార్కెటింగ్ యార్డ్లో పదకొండు కోట్ల రూపాయలు నిధులు ఉన్నప్పటికీ నిధులు ఖర్చు పెడతానికి ఏమాత్రం కూడా నిధులు లేవు, అవి పూర్తిగా డైవర్షన్ అయ్యి. ఇప్పటికైనా మన ప్రభుత్వం మార్కెట్ ఫీజు ద్వారా వచ్చేటువంటి నిధుల ద్వారా పొలాలపై డొంక రోడ్డు పూర్తిగా రిపేర్ చేసి రైతులకి ఆదుకోవాలని చెప్పి ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష.
పివి నాగేశ్వరరావు, బివి జయ నాగేశ్వరరావు గారు.